హాయ్ ఫ్రెండ్స్, మీరైతే డబ్బులు చూసారు కదా, ఇదంతా నిజమైన డబ్బులు. ఈ డబ్బులు నేను ఎలా సంపాదించాను అనుకుంటున్నారా? నేనైతే ఒక మంచి గేమ్ లింక్ అయితే తీసుకొచ్చాను. దాని పేరే క్రౌన్ లెవెన్. ఇన్స్టాగ్రామ్ లో నా బయో ఉంది, ఒకసారి రండి చూపిస్తాను. ఇక్కడ ఉంది కదా క్రౌన్ లెవెన్, దీన్ని టచ్ చేస్తే డైరెక్ట్ మనకి యాప్ ఇంటర్ఫేస్ లోకి తీసుకెళ్తుంది. యాప్ అయితే ఇలా ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ ఉంది కదా, దీన్ని టచ్ చేస్తే మనం ఇక్కడ లాగిన్ ఉంది కదా, లాగిన్ దగ్గర ఇక్కడ రిజిస్టర్ ఉంది కదా, రిజిస్టర్ క్లిక్ చేస్తే ఫోన్ నెంబర్ కొట్టాలి. ఫోన్ నెంబర్ కొట్టిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఓటీపీ అని కొడితే తర్వాత ఇక్కడ మనం ఒక పాస్వర్డ్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి. ఇలా మనం పాస్వర్డ్ చెక్ చేసుకున్న తర్వాత మనం అయితే రీఛార్జ్ చేయాలి. ఇలా ఉంటుంది, hundred, two hundred, three hundred, five hundred అట్లా. ఇక్కడ.
హాయ్, ఇన్ని రోజులు మనం ఆన్లైన్ ఐడి లేక కెసినో ఐడి కావాలి అంటే హిందీ సైట్స్ వైపు చూసేవాళ్ళం కదా. ఒకవేళ మనకి ఐడిలో ఏమైనా ప్రాబ్లం వచ్చి లేదా డౌట్ వచ్చి కాల్ చేస్తే కాల్ కట్ చేసి ఆడియో మెసేజ్ పెడుతున్నారు కదా.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
తెలుగు రాష్ట్రాల్లో ఏకైక online I D provider app Andhra three sixty five five dot com చెప్తారు. జస్ట్.
నా భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద. సార్, నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి ఎన్నో డబ్బులు పోగొట్టుకున్నాను సార్. గవర్నమెంట్ డబ్బులు పోగొట్టాను సార్. నేను ఆన్లైన్ బెట్టింగ్ నమ్మి మోసపోయాను సార్. నేను తప్పు చేశానని నాకు ఈరోజు అర్థమైంది సార్. సార్, నేను తప్పు చేశాను సార్, నన్ను క్షమించండి సార్. కమిషనర్ గారు నన్ను క్షమించండి సార్. సార్, నేను నాకు ఒక నెల అవకాశం ఇస్తే నేను ఆ డబ్బులు ఎలాగైనా సరే మా అమ్మ మా నాన్నలు బతిలాడుకొని నేను తెచ్చి కట్టగలను సార్. నాకు ఒక అవకాశం ఇవ్వండి సార్. ఈ రోజు నేను చేసిన తప్పు వల్ల నా భార్య పిల్లలు మేమంతా రోడ్డు మీద పడి రోడ్డు మీద పడి ఉన్నాం సార్. పిల్లలు రెండు రోజుల నుంచి ఏం తినలేదు సార్. ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం సార్. సార్, నాకు ఒక నెల అవకాశం ఇప్పించండి సార్. నేను తప్పు తెలుసుకున్నాను సార్. ఈసారి మళ్ళా రిపీట్ చేయండి సార్. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి సార్. కమిషనర్ గారు సార్, కలెక్టర్ సార్, ఒక్క అవకాశం ఇప్పించండి సార్ నాకు. సార్, నేను ఒక్క నెల నాకు సమయం ఇస్తే నేను ఆ డబ్బులు మొత్తం రిటర్న్ చేస్తాను సార్. రెండోసారి జరగదు సార్ ఈ తప్పు సార్. నేను ఇప్పుడు చచ్చిపోదామని సూసైడ్ చేసుకుందామని నా భార్య పిల్లలను డిసైడ్ అయ్యాను సార్.